హాయ్ ఫ్రెండ్స్, నేను నెల రోజులు హాస్పిటల్లో ఉన్నాను. నా బండి కూడా పేషెంట్ లాగే తయారైపోయింది. ఎందుకంటే మనిషి అయినా వెహికల్ అయినా ఏదైనా సరే మామూలుగా నెల రోజులు అలా ఆక్కోకుండా ఓన్లీ తిరక్కోకుండా అలా ఆగిపోయిందంటే ఏదైనా పేషెంట్ అయిపోతారు మనిషి. కాకపోతే బండి కూడా చూడండి, కరెక్ట్గా నేను నెల రోజులు ఆగిపోయానని బండి కూడా నెల రోజులు ఆగింది. నెల రోజులు ఎటు తిప్పకుండా ఉంచితే బండి కూడా ఎలా తయారైపోయిందో చూడండి. మొత్తం వర్షం వల్ల తుప్పెక్కేసి చికాకు అంతా మట్టి అంతా డస్ట్ అంతా కొట్టిపోయింది. దీన్ని సర్వీసింగ్ చేయించాలి. ఎందుకంటే మనిషి అయినా బండి అయినా సరే ఇలా ఆగిపోతే పేషెంట్లా తయారైపోవటమే. నా బండి కూడా పేషెంట్లాగే తయారైపోయింది. చూడండి ఎలా ఉందో మొత్తం. ఇగో ఇక్కడ కోతులు ఇవన్నీ చికాకు చేసేసి అంతా ఈ సైడ్ మిల్లర్లు ఇవన్నీ పాడు చేసేస్తాయి కోతులు. కాకపోతే అక్కడ తీసుకెళ్ళి పెడతానికేమో బండి ఏమో స్టార్ట్ అవ్వలేదు. బ్యాటరీ తీసుకొచ్చాను, బ్యాటరీ దిగిపోయింది. రేపు పొద్దున ఎలక్ట్రీషియన్ బ్యాటరీ తీసుకొచ్చి స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసిన తర్వాత సర్వీసింగ్ చేయించి బండి ఇంటికి ఎదురుగా పెట్టుకోవాలి. అక్కడ అనుకో మనం చూస్తుంటాం కాబట్టి కోతులు నల్లిస్తాం. ఇక్కడ ఎవరున్నారు అవి ఏమన్నా కరెక్ట్గా దాని నుంచి దూకి ఎదర అద్దం మీద దూకినాక అద్దం పగిలిపోద్ది. అది బండి అయినా మనిషి అయినా తిరిగినంతసేపే. Bye friends.